మహిళల కోసం రెండు వందల యూనిట్ల కరెంటు, ఉచిత బస్సు, ఐదు వందల రూపాయల గ్యాసు.
వనపర్తి జిల్లా కేంద్రం నల్లచెరువు కట్టపై మీడియా సమావేశంలో MLA Tudi Megareddy చెప్పారు. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డిని జైలుకు పంపడం ఖాయం, ఆయన అవినీతి అక్రమాలను వెలికితీస్తామని తెలిపారు. కృష్ణానదిలో రెండున్నర ఎకరాల కబ్జా చేసిన భూమిని సర్వే చేసి ప్రభుత్వానికి స్వాధీనపరచనున్నట్టు చెప్పారు. కొత్తపేటలోని వ్యవసాయ క్షేత్రానికి ఉపయోగించిన కరెంట్, కెనాల్ నీటి మల్లింపులు, వెల్టూరు చెరువు అక్రమ నీటి దోపిడీ, సబ్సిడీ లోన్లు, కాంట్రాక్టు పనులు అన్నీ ఎఫ్ఐఆర్ల ద్వారా ధృవీకరించబడ్డాయని వెల్లడించారు. అవినీతి అక్రమాలకు పాల్పడితే ప్రజా దృష్టికి తీసుకెళ్తామన్నారు.
మన ప్రభుత్వ ఉద్యోగులే వాళ్ళు.
అవి గాలికి మండ మండుతుంది.
మినీ ట్యాంక్ బండ్, నల్ల చెరువుకు సంబంధించిన మినీ ట్యాంక్ బండ్లు అంతకుముందు మేము ఒకటి ఓపెన్ జిమ్ పెట్టుండే, దానికి చాలా డిమాండ్ ఉంది. వనపర్తి ప్రజల ఆకాంక్ష మేరకు ఒకటి లేడీస్కు ఇంకోటి జెంట్స్ కూడా సపరేట్ చేయండి అంటే అది కొత్తగా పెట్టేసి అది కూడా ఇప్పుడే ఓపెన్ చేసుకున్నాం. ఈ వనపర్తి మినీ ట్యాంక్ బండ్కి సంబంధించి ఈ చాలా హిస్టారికల్, చాలా పాత చెరువు, పాత మినీ ట్యాంక్ బండ్ ఉంది. దీనికి ఒక బోటింగ్ కావాలి. ఆల్రెడీ బోటింగ్ కూడా శాంక్షన్ చేసిన మా టూరిజం మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారు, అది కూడా త్వరలోనే వస్తుంది. సో అభివృద్ధికి సంబంధించి ఆ రోజు మా సీఎం గారు వేసిన థౌజండ్ క్రోర్స్కి సంబంధించి అన్ని తొమ్మిది వందల ఎనభై కోట్లు అన్ని టెండర్లు అయినాయి. హైదరాబాద్ లో వాళ్ళు దోసుకు తిన్నారు, వనపర్తిలో ఈయన దోసుకు తిన్నాడు, నెంబర్ ఫోర్ అని ఆయన. సో ఇవన్నీ వనపర్తిని బీభంస బీభత్సం చేసి అభివృద్ధి పేరు మీద వనపర్తిని ధ్వంసం చేసి వనపర్తిలో ఉన్న అందరి మీద ఇంక్లూడింగ్ పత్రికా మిత్రులు, ఇంక్లూడింగ్ కాంగ్రెస్ నాయకులు, ఇంక్లూడింగ్ ఆపోజిషన్ నాయకులు, ఇంక్లూడింగ్ వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టాడు. ఎగ్జాంపుల్ నేను, నాకు అప్పటికి ఫిఫ్టీ వన్ ఇయర్స్ ఉండే ఎమ్మెల్యే గెలిచేసరికి నా మీద ఒక్క పోలీస్ కేసు లేకుండా నా మీద కూడా కేసులు పెట్టిండు. సో ఆయన కోసం ఉద్యోగం చేసిన వాళ్ళ వాళ్ళ మీద కూడా కేసులు పెట్టిండు. సో అవన్నీ మేము చెప్తూ వచ్చినాం. ఆ మధ్యకాలంలో కొంతమంది సో ఎంక్వైరీ వాళ్ళలాగా తొందర తొందరపడి వాళ్ళకి ఆపోజిట్ వచ్చిన వాళ్ళు రాత్రి రాత్రికి రాజయ్య గారిని ఉప ముఖ్యమంత్రిని తీసేసినట్లు, ఈటల రాజేందర్ను అర్ధరాత్రి ఆయన సస్పెండ్ చేసినట్లు మా ముఖ్యమంత్రి గారు అట్లా చేయరు. సో కొన్ని చట్టాల మీద గౌరవం ఉంది. అన్ని ఏసీబీకి వేయాల్సిన కేసులు ఏసీబీకి ఇచ్చినాం, విజిలెన్స్కి వేయాల్సిన కేసులు విజిలెన్స్కి ఇచ్చినాం, సిబిఐకి వేయాల్సిన కేసులు సిబిఐకి ఇచ్చినాం. వాళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళని ఒక్కొక్కరిని అరెస్ట్ చేయాలి.